Guys, welcome back my YouTube channel Naa Prayanam. So ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది గోవా ట్రిప్ అయితే అయిపోయింది. సో అందరూ వీడియోస్ చూస్తున్నట్టుగా అయితే చాలా మంచిగా వీడియోస్ వచ్చాయి, చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, అలానే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో గోవా ట్రిప్లో అసలు మేము ఎంత ఖర్చు పెట్టాము, ఎక్కడెక్కడ దేని దేనికి ఎంత ఖర్చు పెట్టాము, మేము ఏం తిన్నాము, ఏం Activities చేసాము, మా రూమ్ రెంట్ ఎంత, లేదంటే మా బైక్ రెంట్ ఎంత, మేము ఎక్కడ డబ్బులు తగ్గించగలిగాము, సో ఇలాంటి డీటెయిల్స్ అన్నీ అసలు పిన్ టు పిన్ అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. ఇప్పటి వరకు ఎవ్వరు ఇంత డీటెయిల్గా ఇదైతే చెప్పరనమాట బడ్జెట్ గురించి. సో బడ్జెట్ ఎలా ప్లాన్ చేయాలి, ఇంకా తర్వాత మీకు మేము చేసిన తప్పులేంటి, మీరు చేయకుండా ఉండాల్సిందేంటి, టిప్స్ కూడా చెప్తానమాట. సో అవన్నీ చూడాలనుకుంటే ఖచ్చితంగా వీడియో అయితే పూర్తిగా చూడండి. సో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను అండ్ అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గైస్, ఫస్ట్ మనం మాట్లాడుకుంటే బడ్జెట్ గురించి. అసలు బడ్జెట్లో మాకు మెయిన్గా ఖర్చు అయింది ఎంత, ఇదిగో మొత్తం నేను రాసి పెట్టుకున్నాను, నేను దీని గురించి చెప్తాను డీటెయిల్గా. ఫస్ట్ మనం చూసుకుంటే మేము హైదరాబాద్ నుంచి గోవాకి అయితే వెళ్ళేటప్పుడు వాస్కోడిగామ ట్రైన్లో వెళ్ళాము. ట్రైన్ స్లీపర్ అయితే మనకి 490 రూపీస్ అనమాట. సో 490 రూపీస్ స్లీపర్ ఉంటుంది. 3 AC ఇంకా ఇవి కావాలనుకుంటే 1000 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది అనమాట. బట్ మేమైతే స్లీపర్లో వెళ్ళాము. సో వెళ్ళటానికి 4 అంటే 500 వేసుకోండి. వచ్చేటప్పుడు మేము బస్సులో వచ్చాము అనమాట. సో బస్సులో ఎందుకు వచ్చాము అనేది నేను తర్వాత చెప్తాను. సో ఫస్ట్ అయితే వచ్చేటప్పుడు బస్సులో వచ్చాము. సో బస్సులోకి 1500 మాకు టికెట్ ప్రైస్ అయితే అయింది. సో పోవటానికి 500, రావటానికి 1500, 2000 అయితే ఇక్కడ అయిపోయింది. ఎప్పుడు మన 10,000 బడ్జెట్లో 2000 అయితే ఈ ఓన్లీ మనకి ట్రాన్స్పోర్ట్కి అయిపోయింది అనమాట. సో ఇక మనకి 8000 ఉంటుంది. ఈ 8000 సో మేము గోవాలో 5 రోజులు గడిపామన్నమాట. మాకు మెయిన్గా ఎక్కువ డబ్బులు ఖర్చు అయింది ఎక్కడ అంటే రూమ్కి. సో మాకేంటంటే టైం లేక మేము ఇంకా యాక్చువల్గా సీజన్ మాకు చాలామంది నేను వీడియోస్ చూశాను ఫేస్బుక్లో, ఫాలోవర్స్ని పెంచుకున్న లైక్ ట్రావెల్ గ్రూప్స్ ఇవన్నీ చూశాను. ఎంతమంది చెప్పారంటే సీజన్లో మీకు తక్కువలో దొరకవు, సీజన్లో అసలు రూమే దొరకవు, భయపిచ్చి భయపిచ్చి చంపేశారనుకోండి. నేను లిటరల్లీ పోయేటప్పుడు ఇంత బడ్జెట్ ప్లాన్ చేసుకొని వెళ్తున్నాను, ఇది నేను ప్రూవ్ చేయాలనుకుంటున్నాను యూట్యూబ్లో, చేయగలనా లేదా అనే ఒక డౌట్ఫుల్తో అయితే వెళ్ళాను. బట్ 100% నేనైతే ప్రూవ్ చేశాను. 10,000 కాదు ఇంకా తక్కువలో కూడా మీరు గోవా సీజన్ టైంలో వెళ్ళి చూసి రావచ్చు. సో ఈ వీడియో చూడండి చెప్తాను. సో అయితే 8,000 ఉన్నాయి మన దగ్గర. ఈ 8,000లో వచ్చేసి మాకు రూము మేము ముగ్గురం వెళ్ళాము టోటల్గా, నేను నా ఫ్రెండ్స్ ఇద్దరం ముగ్గురు వెళ్ళాము. రూమ్ వచ్చేసి 2300 500 సంథింగ్ అయింది. సో ఈ 3 మెంబర్స్ కలిపి 2300 షేర్ చేసుకుంటే పర్ పర్సన్ 700 వచ్చింది మాకు.
సో 700 వచ్చింది. మేము 4 డేస్ రూమ్లో ఉన్నాం అనమాట. సో 4 డేస్ రూమ్లో ఉంటే పర్ పర్సన్ 700, నేను పర్ పర్సన్ కింద మాట్లాడుతున్నాను. 700 ఇంటూ 4 మనం చూసుకుంటే 2800 పర్ పర్సన్ అయింది 4 డేస్కి. మేము ఉంది మొత్తం 5 డేస్ 4 డేస్ రూమ్ తీసుకున్నాం అనమాట. సో ఏంటంటే అది నేను దాని గురించి చెప్తాను డీటెయిల్గా. సో ఇంత కాస్ట్ మాకు 8000లో మనకి ఇక్కడ అయిపోయింది, 3000 అయిపోయింది. మనకి ఇంకెంత ఉంటుంది, 5000 ఉంటుంది. ఈ 5000లో మేమేం చేసామంటే బైక్ మనం మాట్లాడుకుంటే బైక్ గురించి. సో బైక్ మేము వచ్చేసి చాలా తిరిగి రీసెర్చ్ చేసి అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ఎతికి ఒక ఎక్కడో అంటే మామూలుగా ఇప్పుడు ఎలా అంటే బైక్ రేట్స్ ఎలా ఉంటాయంటే ఇప్పుడు మనం బస్ స్టాండ్ కాడ ఇక్కడ అక్కడ చూసుకుంటే చాలా ప్రైసెస్ ఉంటాయి. బట్ కొంతమంది ఏంటంటే లోపల లైక్ ఒక ఇప్పుడు అంజనా ఉంది, అంజనా లోపల ఇళ్ళ కాడ ఎవరో అమ్ముతా ఉంటారు, అవి తెలుసుకోవాలా. అలా నేను తెలుసుకొని అక్కడికి వెళ్ళి మాట్లాడటం జరిగింది అనమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా సేమ్ 900 800 చెప్పారు. బట్ వాళ్ళు ఇంకొక ఆఫర్ ఏం చేశారంటే వైట్ నెంబర్ ప్లేట్ మేము 600గా ఇస్తాము అని చెప్పారు. సో ఇది బాగుంది నాకు, వైట్ నెంబర్ ప్లేట్ 600గా ఇస్తారు. మన యూట్యూబ్లో చాలామంది వైట్ నెంబర్ ప్లేట్ తీసుకోమాకండి, వైట్ నెంబర్ ప్లేట్ తీసుకోమాకండి అని చెప్తారు, కానీ ఏం కాదు తీసుకోవచ్చు. పోలీసు వాళ్ళు పట్టుకున్నారు మమ్మల్ని. నెంబర్ ప్లేట్ గురించి అసలు అడగలేదు, వైట్ నెంబర్ ప్లేటా వెల్లోనా వాళ్ళకి తెలుసు. goa tourism గురించి తర్వాత మాట్లాడదాం, ఫస్ట్ అయితే ఏ నెంబర్ ప్లేట్ అనేది తీసుకోవచ్చు. సో అలాగా మేము బైక్ అయితే 500 పెట్టేసి 3 డేస్కి తీసుకున్నాము. ఇక్కడ 1500 వెళ్ళిపోయింది. మేము ముగ్గురు వెళ్ళాం. మెయిన్ తప్పు చేసింది ఏంటంటే ముగ్గురు వెళ్ళాం కాబట్టి సో మేము 2 బైక్స్ తీసుకోవాల్సి వచ్చింది. సో అది వేరే విషయం, నేను పర్ పర్సన్ కింద మాట్లాడుతున్నాను కాబట్టి యావరేజ్గా మనకి 500 వేసుకున్నా కూడా 3 డేస్కి 1500 అయిపోద్ది. సో 5000లో 1500 తీసేస్తే మనకి 3500 ఉంటుంది. దీంట్లో ఒక 1000 రూపీస్ వాటర్ యాక్టివిటీస్ చేసామన్నమాట. వాటర్ యాక్టివిటీస్ అంటే నేను మీకు వీడియోలో పెట్టాను, లైక్ స్పీడ్ బోటింగ్ కావచ్చు, ఇంకా 2 వీడియోస్ ఇలాంటివి వాటర్ యాక్టివిటీస్ చేసాము. సో 1000 రూపీస్ చేసేస్తే 2500 ఉంది మా దగ్గర. ఇక్కడ మనం దీని గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు ఫుడ్ మీకు అన్నీ చెప్పాను డీటెయిల్గా. ఫుడ్ గురించి మనం చూసుకుంటే ఫుడ్ వచ్చేసి మేమైతే డైలీ ఒక్కసారే తిన్నాం అనమాట. సో అందుకనే మాకు ఫుడ్ ప్రైస్ ఎక్కువ కాలేదు. సో మేము ఎక్కువ ఖర్చు చేయాలనుకోలేదు. సో ఎందుకంటే తెలుసు కదా మనకి సీజన్లో వచ్చేసాం అనేసి. సో మార్నింగ్ ఎప్పుడో ఈ 4 డేస్ 5 డేస్లో మార్నింగ్ ఎప్పుడో తిన్నాము. ఎక్కువ మాత్రం మేము ఒక 10, 11ంటికి 12ంటికి ఆడడానికి లంచ్ చేసేస్తే అదే ఇంకా ఈవినింగ్ వరకు ఉంటుంది. అలా ఇప్పుడు మనం బడ్జెట్లో చేయాలంటే డెఫినెట్గా చేయాలి. అలాగనే ఇంటికా నుంచి సంథింగ్ ఒక పికిల్ తీసుకెళ్ళామన్నమాట. సో అక్కడే రైస్ తీసుకొని అలా కానిచ్చేసాం. సో అవన్నీ ప్రో అండ్ కాన్స్ టిప్స్లో నేను చెప్తాను. సో అలాగా అయిపోయింది అది. ఇంకా మిగతా ఎంతైతే బ్యాలెన్స్ ఉందో అవన్నీ మనం చూసుకుంటే ఇంకా యాజ్ యూజువల్గా గోవా అందరూ ఎలా ఎందుకు వెళ్తారు లైక్ అందుకోసమే అయిపోయినాయి అనమాట. సో ఇలాగా 10,000 డీటెయిల్గా అయితే అయిపోయినాయి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. 10,000 అయితే మొత్తం బ్యాలెన్స్ ఇక్కడితో అయిపోయింది మాకు. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే టిప్స్ గురించి మనం ఫస్ట్ మాట్లాడుకుంటే, మనం మిస్టేక్స్, మేము మిస్టేక్స్ ఏం చేసాము అని చూసుకుంటే, మేము ఫస్ట్ మిస్టేక్ చేసింది ఎక్కడంటే రూమ్ దగ్గర. రూమ్ మనకి హోటల్ వచ్చేసి మేము చాలా ఎక్కువ కట్టాము. మాకు తెలుసు ఇక్కడ దొరకవు అనేసి. నేనేం ఆలోచించా అంటే, ఇంకా చాలా మంది చెప్పారు సీజన్ టైంలో దొరకవు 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 అనేసి, అందుకని సరే ఓకే అనేసి అది దొరికింది కదా అదే తక్కువ అనుకున్నాను. కానీ మీరు నా లాస్ట్ వీడియో చూస్తుంటే ఆ లాస్ట్ వీడియోలో చెప్పాను నేను డీటెయిల్గా. డార్మెంటరీ ఒకటి చూపించాను, అక్కడ 300, 200, 150 రూపీస్ అంట బెడ్. అరే నాకు పంజిమ్ బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది అనమాట. కానీ ఇంటర్నెట్లో దాని గురించి ఎక్కడ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అరే నాకు అనిపించింది అది నేను చూసి, నా వీడియో చూడండి, లాస్ట్ వీడియో చూడండి, దాంట్లో నేను చెప్పాను, దాంట్లో నెంబర్ కూడా ఇచ్చాను డార్మెంటరీది నేను. అప్పుడు ఇంత ఖర్చు చేసాం మేము రూమ్కి, అదే ఇక్కడ ఉండుంటే ఫుల్ సేవ్ అయ్యాయి అని అనుకున్నాను. సో మీరు ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా పంజిమ్ పక్కనే, పంజిమ్ బస్ స్టాప్ పక్కనే డార్మెంటరీస్ ఉంటాయి అన్నమాట. అక్కడికి వెళ్ళి మంచిగా మీరు ఏం లేదు, అక్కడ డార్మెంటరీలో 300 150 కట్టేస్తే చాలన్నమాట, ఉండేచ్చు పర్ డేకి. ఇంకా మీ ఇష్టమే. ఇంకా చూడండి చాలా డబ్బులు సేవ్ అవుతాయి అన్నమాట ఇక్కడ. సో సెకండ్ థింగ్ మనం చూసుకుంటే వాటర్ Activities. వాటర్ Activities చాలా మంది చెప్తారు, నిజమే. ఇప్పుడు 1000 2000లో మొత్తం మీకు తిప్పేసి చూపిస్తాను సో అని చెప్తారు. దాన్ని మీరు ఒకసారి ఆలోచించుకోండి, ఆలోచించుకొని వెళ్ళండి. ఎందుకంటే టైమింగ్, ఇప్పుడు నాది వాటర్ Activities చూస్తే నేను వీడియో తీస్తున్నాను యూట్యూబర్ అనేసి వాడు అంతసేపు ఉంచాడు, బట్ కొంతమంది అలా తీసుకెళ్ళి ఇలా చేస్తారనమాట. సో దానికి జాగ్రత్తగా ఉండండి. ఇంకా థర్డ్ థింగ్ ఏంటంటే, మీరు గోవా వెళ్తున్నారు అనుకోండి. మీరు గోవా వెళ్తున్నారు, ఎవరితో వెళ్తున్నారు? ఫ్రెండ్స్తో వెళ్తున్నారు. ఫ్రెండ్స్తో వెళ్తున్నారు, ఆ ఫ్రెండ్స్ యాక్టివా యాక్టివ్ కాదా చూసుకోండి. కొంతమందితో వెళ్తే ట్రిప్ అనేది చాలా బాగుంటుంది, కొంతమందితో వెళ్తే ట్రిప్ అనేది చాలా బాగుండదు. సో నేను దీని గురించి ఇంకా ఫుల్ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకోవట్లేదు, అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. సో అందుకనేసి ఏం చేస్తారంటే ఒక ప్రాపర్ సెటప్తో వెళ్ళండి, ప్రాపర్ తెలిసిన వాళ్ళతో, ప్రాపర్ తెలుసుకొని, ముగ్గురు ఒక అండర్స్టాండింగ్, నలుగురు ఒక అండర్స్టాండింగ్, నువ్వు ఈ వర్క్ చేయాలా, నేను ఈ వర్క్ చేయాలా, మనం ఇది చేయాలా ఇది చేయాలా అని కోఆర్డినేట్ చేసుకొని వెళ్ళండి. లేదు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బంది పడతారు. దీని గురించి ఒకసారి ప్లాన్ చేసుకోండి. ఇంకా మన టిప్స్ అండ్ ట్రిక్స్ గురించి చూసుకుంటే, మేము 31st night ఉండేసి 2 వరకు ఉండేసి, మాకేంటంటే ఫస్ట్కి బస్సెస్ మనం చూసుకుంటే ట్రైన్స్ అయితే అవైలబిలిటీ లేదు. వెళ్తే జనరల్లో వెళ్ళాలా, సెకండ్కి ట్రైన్ ఉంది, వెళ్తే జనరల్లో వెళ్ళాలా, లేదు అంటే ఫ్లైట్లో వెళ్ళాలా. ఫ్లైట్లో 7,000 8,000 ఉంది ప్రైస్, కుదరదు. నేనేం ఆలోచించా అంటే 31st night 2:30కి మాకు బస్సు ఉందన్నమాట హైదరాబాద్కి, అది 1500లో ఉంది. సో నాకు అనిపించింది ఇది బెస్ట్ ఆప్షన్ అనేసి, అందుకనేసి 31st మనం అక్కడ ఉండి 12 2 వరకు ఉండి 2కి డైరెక్ట్ పంజిమ్ బస్ స్టాండ్లో బస్ ఎక్కేసామన్నమాట. బస్ ఎక్కేస్తే మార్నింగ్ 11, 12, 30, 1కి ఇక్కడ ఉన్నాం మేము. సో అలాగా మేము బస్ ఛార్జెస్ అయితే తగ్గించాం. మీరైతే 31st నుంచి 1st, 2nd, 3rd ఈ గ్యాప్లో ఉంటే ఓకే, లేదు మేము 31st అయిపోయింది ఫస్ట్కే వెళ్ళిపోతామంటే ప్రైస్ ఎక్కువ అయితే దాన్ని చూసుకోండి. సో గైస్ ఇది ప్రోస్ అండ్ టిప్స్, ఇది గోవా గురించి ఫుల్ డీటెయిల్స్. ఇంకా ఏమైనా గోవా గురించి డీటెయిల్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను, డైరెక్ట్గా నాకు మెసేజ్ చేయొచ్చు. అక్కడి నుంచి నేను డైరెక్ట్గా మీకు కాల్ చేసి ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా డీటెయిల్గా నేను చెప్తాను. నేను నా ఎక్స్పీరియన్స్ గురించి నేను చెప్తాను. ఇంకా వచ్చేసి మన నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే నెక్స్ట్ ట్రిప్ అయితే నేను ప్లాన్ చేస్తున్నాను. 6 months వచ్చేసి నాన్ స్టాప్గా ఇండియాలో 20 స్టేట్స్ 2 కంట్రీస్ బైక్ మీద, అది కూడా 50,000 బడ్జెట్. నా వీడియోస్ ప్రతి ఒక్కళ్ళు చూసేవాళ్ళు బడ్జెట్తో ఎలా తిరగాలి అనే దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో 50,000 బడ్జెట్తో 6 నెలలు నాన్ స్టాప్గా 2 కంట్రీస్ 20 స్టేట్స్ ఇండియాలో. ఆ కంట్రీస్ కూడా ఏంటి, పాస్పోర్ట్ లేకుండా, నా కాడ పాస్పోర్ట్ లేదు, ఓన్లీ ఆధార్ కార్డుతో వెళ్ళొచ్చు. ఆ కంట్రీస్ ఏంటి, ఆ కంట్రీస్ గురించి కావచ్చు, ఈ 20 స్టేట్లలో నేను చూసేది ఏంటి, అసలు నేను ఈ 50,000లో ఎలా కంప్లీట్ చేస్తాను అనే దాని గురించి నెక్స్ట్ వీడియోస్ వస్తాయి. ఇంకా నాకు తెలిసి నేను దానికోసమే కొంచెం మనకి సెటప్ కావాలి కదా, ఇవన్నీ ప్రాపర్ వీడియో కావాలంటే మంచి ఎక్విప్మెంట్ కావాలి, దానికోసం కొంచెం కష్టపడుతున్నాను అనమాట డబ్బులు సంపాదించడానికి. మేబీ ఒక 1 month, 1.5 month, 2 monthsలో ఆ డబ్బులు సంపాదించేసి ట్రిప్ స్టార్ట్ చేస్తాను. సో ఖచ్చితంగా మీరు అప్పుడు నాకు సపోర్ట్ చేయాలి. ఈ మధ్యలో కొన్ని వీడియోస్ కూడా పెడతాను, అప్పుడు నాకు సపోర్ట్ చేయాలి గైస్. ఇది నా వీడియోస్లో వచ్చేసి ఖచ్చితంగా బడ్జెట్ మ్యాటర్స్ 100% తక్కువలో ఎలా తిరగాలి అనేది చూపిస్తాను గైస్. అది ఈ వీడియో. సో ఈ వీడియో ఇప్పటివరకు చూస్తే ఖచ్చితంగా మీకు వీడియో చాలా బాగా అనిపిస్తే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నాకు సపోర్ట్ కావాలా, సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా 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 చేయగలను.